హాయ్ అండి, ఈరోజు వీడియోలో రాశి పఫ్ కుట్టేటప్పుడు కుచ్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతున్నాక బయట కనిపించట్లేదు అంటున్నారు. అయితే ఎలా కుట్టాలనేది చెప్తాను. మీరు కటింగ్ ఎంత బాగా చేసినా కూడా స్టిచ్చింగ్లో ఏమైనా చేంజెస్ చేస్తే మాత్రం అస్సలు సెట్ కాదండి. ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది చాలా పెద్ద సైజు బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5 కన్నా ఎక్కువే, అంటే దగ్గర దగ్గర 9.25 అలా ఉంది. అయితే నాకు సైడ్కి అతుకులు పడతాయి అన్నమాట. నేను తీసుకున్న లైనింగ్ పన్నా అనేది సరిపోలేదు. సో నాకైతే ఆర్మ్ లూజ్ కూడా తక్కువే వచ్చింది. అందుకు నేను 2.5 ఇంచులతో అయితే ఎగస్ట్రా క్లాత్ని ఇలాగే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న ప్రతి చోట కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి, లేదంటే పీల్కుపోతుంది. రెండో హ్యాండ్ కూడా అంతే. ఇలా స్ట్రేట్గా నేను 2.5 ఇంచులు వెడల్పుతో అయితే తీసుకున్నానండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుని మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఏం చేయాలంటే దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకోవాలి ఇలాగా. అదే ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి నీట్గా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి చూడండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలాగా ఓపెన్ బయటకు తీసేసి, అంటే ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా సర్దుకోవాలండి. నీట్గా సర్దుకుని ఇలా స్టిచ్ వేసేసేయండి. మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నీట్గా చేతితోటి అద్దుకుంటూ, లేదంటే ముడతల కింద వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా అంతే, మన వైపు కూడా అంతేనండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇక్కడ చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ సైడ్ కూడా మనకి కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదా, పైన కట్ చేసిన పీస్ ఇక్కడ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకుని ఈ కట్ చేసిన పీస్ని మళ్ళీ ఇక్కడ జాయిన్ చేసుకోవాలి. అన్ని జాయింట్లు ఉంటాయి, పెద్ద సైజు బ్లౌజ్ కదా, పైగా మనకి బ్లౌజు ఒరిజినల్ క్లాత్ కూడా ఎక్కువ రాలేదన్నమాట. ప్రతి చోట చిన్న కుట్టు పెట్టుకుని టాప్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా చూడండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం ఇప్పుడు.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నా అలాగా. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మొత్తం నీట్గా సదిరేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇదిగోండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ పీస్ మిగిలింది కదా, దీన్ని కూడా సైడ్కి జాయింట్లు వేసేసుకోవాలి. ఓకేనా? ఈ సైడ్ కూడా ఇలాగా జాయింట్లు వేసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే జాయింట్ వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని ఇప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేటట్టు కట్ చేసేసుకోండి. ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేటట్టు కట్ చేసేసుకోండి మొత్తం కూడా. ఇప్పుడు మనం ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా పాదం నుంచి డిఫరెన్స్ అయితే ఉండాలండి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఫ్రిల్ పెట్టాలి. అంటే మనకి రైట్ సైడ్ వైపుకి పాదం ఉండాలన్నమాట. అప్పుడే మీరు హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఫ్రిల్స్ అనేవి లోపలికి వెళ్లకుండా ఉంటాయి. ఓకేనా? చాలామంది చాలా తక్కువ పెట్టి కుడతారు, ఖర్చు పెట్టి. మళ్ళీ మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఈ ఫ్రిల్స్ అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి, బయటికి ఏం కనిపించవు. అందుకని ఫ్రిల్స్ పెట్టేటప్పుడే నాకు రైట్ సైడ్ వైపుకి నేను చిన్న స్టిక్ పట్టుకున్నాను చూసారా, నేను ఫ్రిల్స్ పెట్టడానికి ఆ హ్యాండ్ వైపుకి పాదం నుంచి అంత డిఫరెన్స్ అయితే పెట్టాను. ఇలాగ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో, ఇలా వస్తాయన్నమాట. రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్, రెండో హ్యాండ్ కూడా ఇలాగే ఇలా మొత్తం ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూసారు కదా ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలాగా ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి మొత్తం కూడా. ఇప్పుడు ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి. ఎక్కడైతే మనం స్టార్ట్ చేస్తామో అక్కడ టక్స్ అనేవి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అయిపోయిందండి. ఈ సైడ్ కూడా మనం కొంచెం చూసుకుని మిడిల్ చిన్న టక్ ఇచ్చేసుకుని సైడ్ కూడా మనకు అతుకులు పడతాయి కదా, అతుకులు కూడా వేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మనకి పీలుకుపోకుండా 2-3 కుట్లు అయితే వేయండి, పీలుకుపోకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? లేదంటే మనం ఎంత బాగా కుట్టినా కూడా జాయింట్లు కదా, పెద్ద బ్లౌజ్ కదా, మళ్ళీ పీలుకుపోయిందని సరిగ్గా కుట్టలేదు అంటారు. అందుకని చూసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ సైడ్ కూడా మనకి పీసెస్ అనేది వేసేసుకోవాలి. పైన కట్ చేసిన పీసెస్. పెద్ద సైజు బ్లౌజ్ వస్తే చాలా జాగ్రత్తగా కుట్టాలండి. చిన్న పీసు వేస్ట్ అయిపోయినా కూడా అదే మనం జాగ్రత్తగా చూసుకోకపోతే అసలు అన్నీ కూడా అతుకులు అతుకులు పడిపోతాయి. చూసారా ఎన్ని అతుకులు పడ్డాయో. నాకైతేనే సైడ్కి ఎక్కువ పడతాయి అన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా పెట్టేసుకుని మొత్తం స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు నీట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ మనం ఫ్రిల్స్ అయితే పెట్టుకుందాము. ఇలా సూదిని కిందకి దింపి మన వైపుకి సగం, మన వైపుకి మిడిల్ వరకు మన వైపు పెట్టుకోవాలి. తర్వాత పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా మన వైపుకి సగం, పాదం వైపుకి సగం పెట్టుకుంటే సరి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. రెండు హ్యాండ్స్ చూపిస్తాను, ఓకేనా? మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టుకున్నారు. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, అప్పుడే ఫ్రిల్స్ అనేవి లోపలికి వెళ్ళకుండా కరెక్ట్గా బయట కనిపిస్తాయి అన్నమాట.